హనుమాన్ జయంతిని పురస్కరించుకుని పట్టణంలోని పలు దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమాలలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మంగళవారం హనుమాన్ జయంతిని పురస్కరించుకుని స్థానిక వీటీ కాలనీ వద్ద పంచముఖ హనుమాన్ దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమాలలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
శ్రీ పంచముఖ హనుమాన్ కి, లక్ష్మీ గణపతి మహారాజ్ కి, పంచముఖ హనుమాన్ కి. రావాలి, రావాలి. అక్కడ కొబ్బరి నీళ్ళు ఉంటాయి. శ్రీ వీటీ కాలనీలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో ఈ మహావీర్ జయంతి అనే కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా కన్నుల పండగ చేస్తున్నాం. ప్రతి సంవత్సరం చేస్తున్నాం. ఈ సందర్భంగా అభిషేకాలు, స్పెషల్ అర్చనలు అన్నీ జరుగుతాయి. భక్తులు విశేషంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. జూన్ 1వ తారీఖు మన తెలుగు రాష్ట్రాల వాళ్ళ హనుమత్ జయంతి కార్యక్రమాన్ని అప్పుడు చేసుకుంటాం. ఇది హిందీ బెల్ట్లో ఉన్నటువంటి వాళ్ళంతా ఈ పుట్టినరోజు పండగ కింద వాళ్ళు చేస్తారు. మనం మాత్రం 1వ తారీఖు జూను హనుమత్ జయంతి ఈ కార్యక్రమాన్ని చేసుకుంటాం. మనం హనుమత్ జయంతి రోజు శ్రీరామ పట్టాభిషేకం, ఇంకా అభిషేకాలు, 108 కలశాలతో ఆ స్వామివారికి అభిషేకం ఇవన్నీ ఉంటాయి. కన్నుల పండగ ప్రతి ఒక్క సంవత్సరం ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం.
అలాగే మంగళవారం హనుమాన్ జయంతిని పురస్కరించుకుని తులసినగర్లోని శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమాలలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు, కాలనీవాసులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మనవాడు సాయి కార్తికేయ,
సాయి కార్తికేయ నామధేయస్య, సాయి సాయి సిద్ధిక నామధేయస్య,
మనవరాలు సాయి సిద్ధిక, సిద్ధిక, మనవరాలు మంచిగా కావాలి.
శ్రీ భక్తాంజనేయ స్వామి వారి దేవాలయం, తులసినగర్, నల్గొండ. స్వామివారి యొక్క భక్తాంజనేయ స్వామివారి విజయోత్సవ మహోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు ఉదయం నుండి ఈ యొక్క దేవాలయానికి భక్తులు అనేకమైనటువంటి పూజాధికాలు చేయడానికి ఆ స్వామి యొక్క దర్శనం చాలు, సమస్తమైనటువంటి భూతప్రేత పిశాచ బాధలన్నీ కూడా తొలగుతాయి అనేటువంటిది శాస్త్రోక్తమైనటువంటి విషయం. మరి ఆ స్వామివారి యొక్క విజయం, ఆ యొక్క రామ చంద్రుడు ఆ స్వామిని విజయోత్సవ వేడుకల్లో ఆ స్వామిని సత్కరించినటువంటి ఈ యొక్క శుభ పర్వదినం, ఈ యొక్క విజయం ప్రతి ఒక్కరూ కూడా పొందాలి. వారి యొక్క ఆయురారోగ్యాలతో పాటు భక్తులందరూ కూడా వారు వారు చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారముల యందు అనేకమైనటువంటి విజయాలను ఆ యొక్క భగవానుడు భక్తాంజనేయ స్వామి ప్రతి ఒక్కరికి కూడా ప్రసాదించాలి అనేటటువంటి కోరికతో ఈ యొక్క ఆలయంలో ప్రతినిత్యము కూడా అనేకమైనటువంటి పూజాధికాలు జరుగుతూ ఉంటాయి. కావున భక్తులందరూ కూడా ఈ స్వామిని దర్శించుకొని స్వామి యొక్క అనుగ్రహాన్ని పొంది తరించవలసిందిగా మరీ మరీ కోరుతూ ఉన్నాం.